హాయ్ గాయ్స్, మేము తిరుపతి వెళ్తున్నాం.
రితిక్.
మేము తిరుపతి.
ఎక్కడికి వెళ్తున్నామో నేను చెప్పక్కర్లేదు కదా, ఆల్రెడీ ఇక్కడ గాయత్రి చెప్పేసింది. పిల్లలతో వెళ్ళినప్పుడు బట్టల లగేజెస్ కన్నా స్నాక్స్ లగేజెస్ ఎక్కువైపోయాయి. మా గ్రితి బోర్న్ అయ్యాక ఇది సెకండ్ టైం అనుకుంటా ట్రైన్ ఎక్కడం. అది ఎన్నిసార్లు ఎక్కినా ట్రైన్ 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 అని చెప్పేసి మామూలుగా నా బుర్ర తిందో. మా బ్రదర్ హైదరాబాద్ వెళ్తున్నప్పుడు కూడా ట్రైన్ వీడియో కాల్లో చూసి మరీ తెగ హ్యాపీగా ఫీల్ అయిపోతూ ఉంటుంది. బట్ ఈసారి తిరిగినందుకు ఇంకా చిరాకు వచ్చినట్టుంది దానికి, ఇంకా చాలు ఇంకా చాలు అంది. ఏదన్నా దూరం నుంచి ఎక్స్పీరియన్స్ చేయడం వేరు, మనం లైవ్లో ఎక్స్పీరియన్స్ చేయడం వేరు కదా. దానికి లైవ్లో ఎక్స్పీరియన్స్ చేసినట్టు బాబోయ్ ఇంకొద్దురా బాబు అనిపించినట్టుంది. ఇక్కడైతే గోదావరి వ్యూ నైట్ టైం అసలు కనిపించలేదు, అదే డే టైం అయితే వ్యూ చాలా బాగుంటుంది. ఇక్కడ నైట్ ట్రైన్ మూల అసలు చూపించడమే కుదరలేదు.
చెప్పు. హాయ్.
నైట్ అంతా ట్రైన్లో చుక్కలు చూపించిన తర్వాత ఫైనల్గా అయితే తిరుపతి రీచ్ అయిపోయాం. అక్కడ క్రౌడ్ నార్మల్గా లేదు. ఇండియా పాక్ వార్ వల్ల కొంచెం తిరుపతి ఫ్రీగానే ఉందన్నారు. బట్ మేము వెళ్ళే టైంకి అయితే చాలా రష్గా ఉంది. ఫ్రీ దర్శనం అయితే 24 అవర్స్ టైం పడుతుంది అన్నారు. బాబు పిల్లలతో అస్సలు అవ్వదని చెప్పి రైల్వే స్టేషన్ నుంచి అయితే డైరెక్ట్గా విష్ణు నివాసానికి వెళ్ళిపోయాం. అక్కడ టోకెన్స్ తీసుకుంటే ఒక 5 to 6 అవర్స్లో దర్శనం అయిపోద్ది అన్నారు. బట్ అక్కడ లాకర్స్ తీసుకోవడానికి చాలా టైం పట్టింది. ఇక్కడైతే మా వాళ్ళు లాకర్స్ తీసుకోవడానికి కూర్చున్నారు. ఫైనల్గా లాకర్లు అయితే తీసుకుని లగేజ్ అంతా పెట్టేసి నైట్ ట్రైన్లో నిద్ర పట్టగా మా వాళ్ళు అయితే ఎక్కడికక్కడ స్లీప్ వేసేస్తున్నారు. లాకర్స్ సిస్టమ్ ఎవరు పెట్టారో కానీ చేతులేటి దండం పెట్టచ్చు. ఎందుకంటే తిరుపతి పిల్లలతో గట్రా వెళ్ళినప్పుడు లగేజెస్ గట్టా ఆ మాత్రం సేఫ్టీ లేకపోతే చాలా కష్టం కదా. నైట్ 9 o'clockకి టోకెన్స్ ఇస్తారంట. అయినా సరే మనం 6 o'clock నుంచి లైన్లో నుంచోవాలి. ఆ టోకెన్స్ తీసుకోవడానికి ఒక మినీ వార్ అయితే జరిగింది. బయట లోపల బయట లోపల అని చెప్పేసి ఫైనల్గా లోపల నుంచి అయితే పంపారు. విష్ణు నివాసంలో 9 o'clock అయితే టోకెన్స్ ఇవ్వడం స్టార్ట్ చేస్తారు. బట్ ఆ రోజు మా లక్కీ కొల్లి 7:30కే స్టార్ట్ చేశారు. బయట క్లైమేట్ అంత బాగోలేదని చెప్పేసి కొంచెం ఎర్లీగా ఇచ్చారు. ఎవరైనా దర్శనం టికెట్ తీసుకోకపోతే విష్ణు నివాసంలో టోకెన్స్ తీసుకొని దర్శనానికి వెళ్ళడం అయితే ఈ సిచ్యువేషన్లో చాలా బెటర్. లేకపోతే దర్శనం చాలా లేట్ అయిపోతుంది. ఆ టోకెన్స్ గురించి చూసారా లైన్ ఎంత ఉందో, ఇంకా వెనకాల చాలా పెద్ద లైన్ ఉంది. ఫైనల్గా టోకెన్స్ తీసుకుని అయితే ఆ రోజు నైటే పైకి తిరుమల స్టార్ట్ అయిపోయాము. అక్కడ ఎంతలా చెకింగ్ చేసినా పైకి ఎలా వచ్చేస్తున్నారో తెలియదు కానీ డ్రింక్ చేసి మరీ వచ్చేస్తున్నారు. అక్కడ ఒక ఆవిడ అంటుంది, బాబోయ్ ఇంత చెక్కింగ్ అని. వాళ్ళు ఎంత చేసినా మన గురించే కదా, ఎంత చేసినా సరే వెళ్ళే వాళ్ళు మాత్రం వెళ్ళిపోతూనే ఉంటున్నారు. నెక్స్ట్ అయితే మా గ్రీతి గుండె చూసేద్దాం. Please like, share, subscribe.
ఎప్పుడో ఉంది.
Bye.
నేను.